Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అలాగే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతులకు రైతు బంధు పథకానికి సంబంధించి, అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి, అలాగే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది. అలాగే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు, దోస్తులందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు సొంతంగా మీ ఫోన్లోనే తెలుసుకోవడం జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పథకాలను అయితే అమలు చేయడానికి cm revanth reddy గారు మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారండి. ఇప్పటికీ తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయితే పూర్తయింది. ఇక వంద గతంలో ఏం చెప్పారంటే వంద రోజుల్లోనే పూర్తి స్థాయిలో పథకాలన్నీ కూడా ఏదైతే ఆరు గ్యారెంటీలు ప్రకటించారో ఆరు గ్యారెంటీలు కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించి మనకు ఈ నెలలో విడుదల చేయాల్సినటువంటి రెండు పథకాలను అయితే వాయిదా వేయడం జరిగిందండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఈ నేపథ్యంలో మనకు తెలంగాణ గవర్నర్ గారు కూడా మనకు ఆమె పదవికి అయితే రాజీనామా చేయడం జరిగింది. ఇక కొత్తగా కొత్త ఇన్ఛార్జ్ గవర్నర్ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే కేటాయించడం జరిగిందండి. మనకు రాధాకృష్ణ గారిని మనకు కొత్త ఇన్ఛార్జ్ గవర్నర్ గారు కూడా వేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు పథకాల డిలే అనేది కొనసాగుతుంది, అంటే పథకాల వాయిదా అనేది కొనసాగుతుంది. అంతకంటే ముందే మనకు కొన్ని కీలక ప్రకటనలు అయితే చేశారు cm revanth reddy గారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు పలు సూచనలు అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు రైతు బంధు సాయాన్ని నెల ముప్పై లోపు అందిస్తామని, ఇక ఈ నెల ముప్పై లోపు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు మనకు రైతు బంధు సాయం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు రైతు బంధు కింద డబ్బులు అయితే వేయబోతున్నామని కూడా స్పష్టం చేశారు. కాబట్టి మనకు ఇప్పటి వరకు చూసుకుంటే రైతు బంధు కింద కేవలం నాలుగు ఎకరాల వారికి మాత్రం పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ చేశారు. ఇక మరొక ఎకరం వారికి అంటే ఐదు ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు సాయాన్ని అందిస్తామన్నారు. ఇక రైతు బంధు సాయాన్ని మరొక ఎకరం వారికి అందించడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నెల ముప్పై లోపు పూర్తి స్థాయిలో రైతులకైతే ఈ ఎకరానికి సంబంధించి కూడా రైతు బంధు పూర్తి స్థాయిని అందిస్తామని కూడా cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు మనకు గత ఏదైతే గత పథ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని అమలు చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురాబోతుంది. ఇక ఈ రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అంటే రెండు సీజన్లకు సంబంధించి ఒక్కో సీజన్కు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే జమ చేయబోతున్నారు. రెండు సీజన్లకు కలిపి పదిహేను వేల రూపాయలు అయితే జమ అవుతుందండి. ఈ విధంగా రైతులకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ ప్రభుత్వం. దీంతో పాటు మనకు వచ్చే రైతు భరోసాకు సంబంధించి రైతుల ఖాతాల్లోకి కేవలం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ భూములు కలిగి ఉంటారో, ఐదు ఎకరాల లోపు భూములు కలిగి వ్యవసాయం చేస్తూ ఉంటారో వారికి మాత్రమే ఈ రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని కూడా cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారండి. ఈ విధంగా రైతులకు రైతు బంధు మరియు రైతు భరోసాకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. గతంలో ఎన్ని ఎకరాలున్నా కూడా రైతు బంధు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా మనకు వచ్చే వానాకాలం సీజన్ నుంచి కూడా రైతులకైతే కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే, అది కూడా వ్యవసాయం చేసుకునే రైతులకు మాత్రమే ఈ రైతు బంధును కాస్త రైతు భరోసాగా మార్చి డబ్బులు అయితే ఇవ్వనున్నట్లు కూడా cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు మరెంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం రైతు రుణమాఫీ అండి. ఇక రైతు రుణమాఫీ కింద ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోపే రెండు లక్షల రూపాయల వరకు కూడా రైతు రుణమాఫీని అయితే చేస్తామని cm revanth reddy గారు గతంలో అయితే ప్రకటించారు. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే బ్యాంకులకు డబ్బులు కట్టలేక కొంతమంది అయితే మనకు రుణమాఫీ చేస్తారు కదా, డబ్బులు కూడా కట్టడం లేదు. అటువంటి రైతులందరికీ కూడా అలర్ట్ అనే చెప్పుకోవచ్చు. దయచేసి ప్రతి రైతు కూడా మనకు ఈ రైతు రుణమాఫీ కింద ఎవరైతే లోన్లు తీసుకున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించాలి. మీరు అసలు వడ్డీ అనేది చెల్లిస్తే మీకు తప్పకుండా తిరిగి ప్రభుత్వం అయితే రుణమాఫీ చేసినప్పుడు మీ యొక్క డబ్బులను అయితే తిరిగి మీకు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా మనకు ప్రభుత్వం ఇంకా రుణమాఫీని చేయడానికి టైం అయితే ఉంది. కాబట్టి అంతలోపే మీరు ప్రతి ఒక్కరు కూడా రైతు రుణమాఫీకి సంబంధించి మీరు డబ్బులు వేస్తుందిలే ప్రభుత్వం, మనం కట్టకపోతే ఏమవుతుందని అనుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా బ్యాంకులకు సక్రమంగా అసలు వడ్డీ అనేది చెల్లిస్తేనే ప్రభుత్వం కూడా మీకు రుణమాఫీ కింద లెక్కలోకి తీసుకుని రుణమాఫీ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. అది కూడా మీరు డిసెంబర్ డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకుని, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటికి ఎవరైతే రెండు లక్షల రూపాయల వరకు కూడా లోన్లు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లిస్తున్నారో అటువంటి వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను అమలు చేస్తామని కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా అశ్రద్ధ చేయకుండా తప్పకుండా మీరు బ్యాంకులకు అసలు వడ్డీ అనేది తప్పకుండా చెల్లించండి. లోన్లు తీసుకున్న వారందరూ కూడా మీకు త్వరలోనే రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు అయితే జమ అవుతుందని కూడా cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారు. ఇది రైతులకు సంబంధించి రైతు బంధు మరియు రైతు భరోసా రైతు రుణమాఫీకి సంబంధించి. ఇక మరొక పథకం చూసుకుంటే మహిళలకు సంబంధించండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన cm revanth reddy గారు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి కూడా మనకు ఈ నెలలో పథకాన్ని అయితే అమలు చేయాల్సిందండి. కానీ మన తెలంగాణలో ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. మే పదమూడు వరకు కూడా ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి ఈ గ్యాప్లో మనకి ఎటువంటి పథకాలు అమలు చేయడానికి, కొత్త పథకాలను అమలు చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇక ఆల్రెడీ విడుదలైనటువంటి పథకాలకు సంబంధించి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే వారికి సంబంధించి ఆ పథకాలకు సంబంధించినటువంటి లబ్ధి అయితే చేకూరుతూ ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మరికొన్ని రోజులు వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. అంతకంటే ముందుగానే మీరు అందరూ కూడా మూడు పత్రాలను అయితే సిద్ధంగా పెట్టుకోవాలండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను. ఈ ఈ మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకానికి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి ప్రతి ఒక్క మహిళ కూడా తప్పకుండా ration card, Aadhaar card, bank ఖాతా అనేది కలిగి ఉండాలి. ఈ మూడు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ రైతు మనకు మహాలక్ష్మి పథకంలో భాగంగా రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి నెల కూడా ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరికొన్ని పథకాలను కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా సున్నా వడ్డీ లోన్లు అయితే ఇవ్వబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా మరికొన్ని పథకాలను అయితే అమలు చేయడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఎన్నికల కోడ్ అనేది ముగిసిన వెంటనే, ఈ ఎన్నికలు ఎంపీ ఎన్నికలు అయిపోయిన వెంటనే కూడా ఇవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ అయితే చేస్తారు. ఇప్పటికే మనకు అక్కడక్కడ కూడా మీటింగ్లు అనేది పెట్టి మన cm revanth reddy గారు మనకు మహిళలను ఉద్దేశించి మనకు వారికి ఆర్థికంగా ఎదగడానికి మరికొన్ని పథకాలను అయితే అమలు చేస్తామని కూడా cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు, మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాలు అయితే అమలు కాబోతాయి. ఇక రైతు బంధు కింద అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఈ రోజు నాలుగు ఎకరాల వారికి ఇరవై వేల రూపాయలు, ఐదు ఎకరాల వారికి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్న రైతులు ఉన్నారో డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు లోపు ఎవరైతే రెండు లక్షల రూపాయల రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా త్వరలోనే రుణమాఫీ కూడా చేయబోతున్నారు. అలాగే మహిళలకు డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా రెండు లక్షల రూపాయల రుణ రుణాలను అయితే ఇవ్వబోతున్నారు, వడ్డీ లేని రుణాలను. అలాగే ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కొంతమందికి ఐదు లక్షలు, కొంతమందికి ఆరు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు వారు ఇల్లు కట్టుకోవడానికి. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చకచకా జరుగుతూ ఉన్నాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే మన వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.